రేపు ఉదయం 11 గంటలకు రేపు నిర్వహించేటువంటి ఆరుపళ్ళ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం 4 గంటల నుండే ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది ఆరుపళ్ళ విభాగానికి.
అమ్మొచ్చు 2000 ఇచ్చి ఊరు పోయినాక చేస్తారు. యూట్యూబ్ ఛానల్ 2000 ఇచ్చింది.
మనోజ్,
లాగు లాగు కాదు మనది. నేను తీయలే.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పెరుమళ్ళ సంజయ్ కుమార్ గారు, గడిగిరేవుల, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. అనౌన్స్ బాబు, దీనికి ఎవరు
కట్ చేసి రేపు పంపాడు.
ఈ జతతో ఈ విభాగంలో ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
ఫోన్ ఛార్జింగ్ లో ఉంది, బ్యాటరీలో హీట్ అయింది. వీడియోలు తీసి పవర్ బ్యాంక్ వెళ్ళి దీన్ని బాగా పవర్ బ్యాంక్ బాగా లైవ్ బాగా పెట్టినా నీ పేరు చెప్పింది సార్.
ఆగనే ఆగట్లే.
పేరు
అందరు చల్లకాలం ఉరికారు. ఏం ఉరుకుతావు? పైకి గుర్రం టైం వాడు. అప్పుడు ఈ గట్ల
ఆయిల్ అంటే ఆయిల్ అంటే గారుతుంది ఆయిల్.
కొత్తపల్లి శౌరి గారిని, వెంకటేష్ గారిని, గోపాల్ గారిని, నందిపాటి శేఖర్ గారిని కొబ్బరికాయ కొట్టవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
బాబా టెంకాయ చెప్పలు తీసేయమ్మా. ఉన్నాయినా? సరే, తర్వాత తీసేయండి.
ఏంది యాడికి పోతుంది? యాడికి పోతుంది?
కొంచెం ఇసుక వస్తుంది, ఇసుక రాకుండా చేయాలి. చేస్తాను.
ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 33 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
కొంచెం బాగా
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
జూమ్ చేస్తే వస్తుంది ఎవరికైనా.
పెరుమళ్ళ సంజయ్ కుమార్ గారు గడిగరేవుల, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతతో ఈ విభాగంలో ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
కిరణ్ మరి తిరిగి నువ్వు మనకే కిరణ్
సంజయ్ కుమార్ గారు గడిగరేవుల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అని 1030 ఆగు.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సంజయ్ కుమార్ గారు గడిగరేవుల, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఫోన్ దొక్క మాకు
హలో,
పక్కనే కవర్లు వద్దాను కానీ
ఇప్పుడు తాగింది మనం కాదు.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 29 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కుమార్ గారు గడిగరేవుల, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రదర్శనలో పూర్తవుతుంది. విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
పిచ్చంగడి ఉంది అది.
10 మంది రైతు సోదరులు వెంటనే వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి త్వరగా.
అరే నువ్వేం నిలబడ్డలేవురా ఏం ఫెయిల్
ఏ బిచ్చా ఏ
ఏంటంటే దూకే గుచ్చుకుంటే లేని పోనీ ఏమో నీకు నెల పెళ్ళుంది.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏ పిచ్చావే
పెరుమళ్ళ సంజయ్ కుమార్ గారు గడిగరేవుల గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నారు.
పల్ల కొట్టు.
రేపటి పోటీకి జతతో వచ్చినటువంటి వారు వచ్చి టోకెన్స్ తీసుకెళ్లి భోజనం చేయాలి.
గంగలాక మంగళవారం అన్నట్టు, గంగలాక మంగళవారం అన్నట్టే ఉందిరా.
ఐదు రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పెరుమాళ్ళ సంజయ్ కుమార్ గారు గడిగరేవుల గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పెరుమాళ్ళ సంజయ్ కుమార్ గారు గడిగరేవుల గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతతో ఈ విభాగంలో ప్రదర్శనలు పూర్తవుతాయి. ఈ రోజు రేపు మళ్ళా మధ్యాహ్నం 4 గంటల నుండి ప్రదర్శనలు ప్రారంభించడం జరుగుతుంది. పూర్తిగా
ఎల్ల పెద్దోడండి.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పెరుమాళ్ళ సంజయ్ కుమార్ గారు గడిగరేవుల గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నీళ్ళు కొట్టాలి ఒక్క తప్ప.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 26 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సంజయ్ కుమార్ గారు గడిగరేవుల, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పెరుమళ్ళ సంజయ్ కుమార్ గారు గడిగరేవుల, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నువ్వు ఒక్కసారి దిగన్నా, నువ్వు ఒక్కసారి అన్నా, ఒకసారి దిగన్నా.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 38 సెకండ్లలో పూర్తి చేసింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పెరుమళ్ళ సంజయ్ కుమార్ గారు గడిగరేవుల, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పెరుమళ్ళ సంజయ్ కుమార్ గారు గడిగరేవుల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పడతా చూడు వాళ్ళ లాస్ట్ కల్లా దానికి.
తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 39 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
అన్నా.
పెరుమళ్ళ సంజయ్ కుమార్ గారు గడిగరేవుల, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పెరుమళ్ళ సంజయ్ కుమార్ గారు గడిగరేవుల. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 44 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నది. 5 నిమిషంలో ఉన్నది. లక్ష్మీ స్వామి ఆశీస్సులతో పెరుమళ్ళ సంజయ్ కుమార్ గారు గడిగరేవుల, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతతో ఈ విభాగంలో ఈ రోజు ప్రదర్శన పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతూ రావాలండి. 10 మంది రైతు సోదరులు కూడా రావాలి. వేదిక దగ్గరకు వచ్చేయాలి మీరు త్వరగా.
పిచ్చం పెళ్ళి అంట ఆయన.
10 జతల యాజమాన్య వారు త్వరగా స్టేజీ వద్దకు వచ్చినట్లయితే వెంటనే విజేతలకు బహుమతులు ప్రదానం చేయబడుతున్నవి.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 44 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
మా క్లారిటీ రావట్లే, వీడియోలు అలా చూస్తుంటే క్లారిటీ పెట్టు.
ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 4 నిమిషంలో పెరుమళ్ళ సంజయ్ కుమార్ గారు గడిగరేవుల, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పెరుమళ్ళ సంజయ్ కుమార్ గారు గడిగరేవుల, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నువ్వు ఎగిరినట్టు ఎగురుతుందిగా.
3 నిమిషముల ఉన్నది.
30 సెకండ్లు పడుతుంది.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పెరుమళ్ళ సంజయ్ కుమార్ గారు గడిగరేవుల గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఒక వాడి
2 నిమిషముల ఉన్నది. 2 నిమిషముల ఉన్నది. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 7 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్ లో 148 అడుగుల దూరాన్ని లాగితే ఐదో బహుమతిని కైవసం చేసుకుంటారు. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 60 అడుగుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతిని కైవసం చేసుకుంటారు. నాలుగో బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి 60 అడుగుల దూరాన్ని లాగాలి. పెరుమళ్ళ సంజయ్ కుమార్ గారు గడిగరేవుల గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 60 అడుగుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతిని కైవసం చేసుకుంటారు. మూడో బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి అటు చివరకు వెళ్ళి ఒక్క నిమిషం ఉన్నది, అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి 64 అడుగుల దూరాన్ని లాగాలి. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 60 అడుగుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతిని కైవసం చేసుకుంటారు. పెరుమాళ్ళు సంజయ్ కుమార్ గారు గడిగరేవుల నాలుగో బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 60 అడుగుల దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు ఉన్నది. 4200 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్లో 60 అడుగుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతిని కైవసం చేసుకుంటారు.
ఈ యొక్క విభాగంలో దాతలందరూ స్టేజ్ వద్దకు రావాలని మనవి. విజేతలకు బహుమతులు ప్రదానం చేయబడుతున్నది. కావున బహుమతి ప్రదానం చేసిన వారందరూ మొదటి బహుమతి 40,000 రూపాయలు అర్బన్ రియాల్టర్స్ మరియు డెవలపర్ డైరెక్టర్ అవ్వారి అంతోని గారు. రెండో బహుమతి 35,000 రూపాయల దాతలు గొలమారి జోజిరెడ్డి మరియు గొలమారి చిన్న ఆరోగ్యరెడ్డి గారు. మూడో బహుమతి 30,000 రూపాయలు తిప్పన జయశీల రెడ్డి గారు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పెరుమాళ్ళ సంజయ్ కుమార్ గారు, గడిగిరేవుల, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరము 4288 అడుగుల 7 అంగుళములు. 4288 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
నాలుగో బహుమతి కందుల రాజారెడ్డి గారు, బిల్డర్, హైదరాబాద్. ఐదవ బహుమతి 20,000 రూపాయలు గోపి.